ప్రజలందరికీ దేవునికి వందనాలు. ఈ ఫస్ట్ సారి ఇప్పుడు రావడం జరిగింది. మనకు బదరు రెండు వేల పదిహేడులో పరిచయం అయింది. నేను జయరుగుట్టలు ఉంటాను. నేను సాక్ష్యం కొంచెం. నేను రెండు నా పేరు యాదగిరి. నేను బాలనాడు ఏరియాలో ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను. నేను దేవుణ్ణి నమ్మి రెండు వేల సంవత్సరాలు, రెండు వేల ఒకటిలో దేవేశాయి నమ్మాను. అప్పటికి మేము మా నల్గొండ ప్రాంతం ఇబ్బందిలో ఉండేది. ఎందుకంటే యాదగిరిని అప్పుడు నేను ఏసై యేసుప్రభు నమ్మిన వాళ్ళనే కొట్టేవాడిని. నేను RSS లో తిరిగేవాడిని నల్గొండ ప్రాంతంలో. జైరుగుట్ట ప్రాంతంలో కూడా పాస్టర్లు మీటింగ్ పెట్టి అలలుయ అంటే తిట్టేవాడిని. ఏం పర్లేదు వీళ్ళకు అలలుయ అంటారని జైరుగుట్ట తిట్టేవాడిని. రెండు వేల ఒకటిలో దేవుడు మా కుటుంబం బాగాలేక ఒక బదర్ ద్వారా దేవుడు నమ్ముకున్నాం. రెండు వేల ఐదులో మే పదిహేడో తారీఖు కరెంట్ ప్రమాదం జరిగింది. నాకు ఇక్కడ కరెంటు గుచ్చుకొని ఈ చేయంత కాలిపోయినప్పుడు నేను అమ్మ నాన్న అంటే చనిపోయేవాడిని ఆ రోజే. కాబట్టి యేసు అని గట్టిగా పిలిచినప్పుడు దేవుడు వచ్చి నన్ను బయటికి తీసుకొచ్చి ఉన్నాడు చింతల్లా.
హల్లెలూయా, హల్లెలూయా.
అది గొప్ప సాక్ష్యం. ఆ రోజే చనిపోయేవాడిని. తర్వాత రెండు వేల ఐదులో జరిగింది. రెండు వేల ఆరులో నా కాడ వ్యక్తి పనిచేసేవాడు చనిపోయాడు. పాశమలరంలో పోల్ మీద నుంచి పడి చనిపోయాడు. అప్పుడు కూడా చాలా ప్రమాదం గురించి భయపడ్డాం. రెండు వేల ఏళ్ళ నాకు ఇక్కడ కాళ్ళు ఇరిగింది. కాళ్ళు ఇరిగినప్పుడు నేను చిన్న ఇల్లు ఉండే జైరుగుట్టలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని అప్పుడు నమ్మలేదు సరిగా. దేవుని నమ్ముతున్నా కానీ ఇంకా తినుడు తాగుడు ఎంజాయ్ చేస్తున్నాను. రెండు వేల ఏళ్ళు వచ్చింది. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. దయ్యం ఫస్ట్ మాట్లాడుతుంది. యేసుప్రభు నమ్ముకొని ఏడు సంవత్సరాలు అవుతుంది. నా నైంటీ ఎయిట్ మ్యారేజ్ అయింది. అది నైంటీ ఎయిట్ ఏప్రిల్ పన్నెండవ తారీఖు పెళ్ళి అయింది. అప్పుడు ఇంకా ఏసయ్య నమ్మలేదు. అప్పుడు మాట్లాడుతుంది, దేసే నమ్ముకున్నావు, ఏసయ్య నీకేమి ఇచ్చిండు? సంతానం ఇచ్చాడా? కాళ్ళు ఇరగొట్టాడు, నిన్ను చేయి కాల్చి నువ్వు చచ్చిపోయాను బతికావు, నీకాడ ఒక వ్యక్తి చనిపోయాడు ఎంతో ప్రమాదం నుంచి దేవుడు నీకు ఏమి ఇచ్చిన దయ్యం మాట్లాడేటప్పుడు నేను అన్నాను. అప్పుడు దయాన్ని ఎదిరించాను. ఫస్ట్ టైం దయాన్ని ఎదిరించాను. ఏసునామలో దయ్యం వెళ్ళిపో అన్నప్పుడు ఆ రోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు త్వరలోనే ఇక్కడ ఇల్లు స్టార్ట్ చేయ అన్నాడు. ఏం డబ్బులు లేవా ప్రభు అంటే ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇల్లు స్టార్ట్ చేసి పది లక్షలు అయినాయి. రెండో ఫ్లోర్ వేయించాం. తర్వాత అలాగా కాలం ముందు జరిగిపోతుంది. జరిగిపోతుంటే నేను నమ్మిన దైవజనులే నన్ను వేలన చేస్తున్నారు, మా అన్నదమ్ములు వేలన చేస్తున్నారు, నీ గర్భఫలం లేదు, దేవుడు ఇయ్యడు అని ఎన్నో సమస్యలు ఇబ్బందులు తీసుకొస్తున్నారు. అప్పటికి నాకు నేను పెళ్లి చేసిన వాళ్ళు సంతానం పొందుకున్నారు. మీ ముగ్గురు అన్నదమ్ములు, నేను పెద్ద ఆయన, వాళ్ళు వేలన చేస్తారు. మా అమ్మ దేవుడిని నమ్మింది, ఆమె నన్ను వేలన చేస్తుంది. అట్లాగే జరుగుకుంటప్పుడు దేవుడు అప్పుడు మాట్లాడిండు, రెండు వేల ఏళ్ళ పది ఏళ్ళ నీకు సంతానం ఇవ్వబోతున్నాను, రెండు వేల పదిహేనులో నీకు సంతానం ఇవ్వబోతున్నాడు. అప్పుడు పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేనో తారీఖు నాతో మాట్లాడుతున్నాడు, నువ్వు నల్గొండ ప్రాంతం వెళ్ళి సువార్త ప్రకటించు, దయాల మీద అధికారం పొందుకో, ఎంతోమంది మంత్రశక్తితో బాధపడుతుర్రు, ఆ కుటుంబం నుంచి నువ్వు వచ్చినావు కాబట్టి కాబట్టి అవన్నీ ఎల్లగొట్టమని దేవుడు మాట్లాడుతున్నప్పుడు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నప్పుడు రెండు వేల పదిహేనులో సంతానం వచ్చింది. వచ్చినప్పుడు ఏంటంటే సువార్త ఆపేశాం.
ఆపేసినప్పుడు సంతోషపడుతున్నప్పుడు రెండు వేల పదిహేనులో గర్భఫలం అబర్షన్ అయిపోయింది. ఇక బాగా నిరాశలు అయిపోయాను, ఏసే నమోదు లాభం లేదు అని నిరాశలు అయిపోయి ఎక్కడ పోతలేను. అప్పుడు చిన్న కళ్ళ టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఇక కూర్చొని ఒక ఐదు నెలలు ఎక్కడ పోలే, మీ మా భార్య నేను ఎక్కడ వెళ్ళకుండా అక్కడనే ఉన్నప్పుడు మనకు బదరు ఒక బదరు ఉండే, ఆయన మద్రాసే, ఈ బదరు మద్రాసే. ఆయన వచ్చాడు, వచ్చి ఒకటే చెప్పాడు, హౌసింగ్ వాళ్ళ ఒక పాస్టర్ గారు తీసుకొస్తారు, ఏదన్నా ఈ రోజు నువ్వు రా, దేవుడు ప్రవచన వరం చెప్తాడు అని. ఏంటంటే మిర్యాలగూడలో ఉన్నాడు, నాలుగు హైదరాబాద్కి వస్తాడు నాలుగు గంటలకు అని చెప్పాడు. నేను వెళ్ళి కూర్చున్నా కూర్చున్నా రాలే. నైట్ ఎనిమిది అయింది. జైరుగుట్టకు వచ్చాను. వచ్చినాక అన్నాడు, అన్న పాస్టర్ గారు వస్తున్నాడు, బోంపల్లి దాటుతున్నాడు, మీరు అర్జెంటుగా రా అని చెప్పినప్పుడు హౌసింగ్ వెళ్ళినప్పుడు నేను వెళ్ళిపోయాను. ఆయన ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉంటాడు అక్కడ. నేను మా భార్య నిలబడ్డాము, ఆయన ఇక్కడ ఉన్నాడు. పాస్టర్ లెక్క ఉంటే ఏమంటున్నంటే, నీ పేరు యాదగిరి, నీ పెళ్ళి అయి పద్దెనిమిది సంవత్సరాలు, నీ గర్భఫలం ఇచ్చింది నేనే, తీసుకుంది నువ్వే, నువ్వు నా పని ఈనలేదు కాబట్టి అని. ఆ రోజు దేవుడు ఆ మాట పలికినప్పుడు దైవజనంతో ఏడ్చాను, కన్నీరు గార్చాను, ప్రభా నువ్వా అని తెలుసుకొని అప్పుడు పా పాస్టర్ వెళ్తున్నప్పుడు అప్పుడు ఒక బదరు చనిపోయాడు, ఎల్ఎస్ బదరు. ఆయన రెండు వేల పదిహేడున బదర్ గారు తీసుకొచ్చాడు. మహేష్ పాల్ బదరు వస్తాడు, ఒక పాలు రాండి అని జగరుగుటలో వీళ్ళ ఇంటికాడ మీటింగ్ పెట్టినప్పుడు నేను వెళ్ళినప్పుడు బదరు అడుగుతున్నాడు, నువ్వేం సేవ చేస్తున్నావు అని అడిగాడు. నేను అన్నాను సేవ చేస్తలేను, ఎలక్ట్రికల్ వర్క్ చేస్తున్నాను చెప్పాను. తర్వాత భయపడ్డాను, ఇది చెప్పింది తప్ప పొరపాటు అన్నప్పుడు బదర్ దగ్గరికి వచ్చి అంటున్నాడు, దేవుడు నీ కళ్ళలో చూపించబోతున్న కుమారులు, అది నిజం, అది నిజం, అది జరుగుతుంది, నువ్వు భయపడకు అని ఆ రోజు చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను. నిజమా అని చెప్పినప్పుడు రెండు వేల పదిహేడులో పాస్టర్ గారు చెప్పి ధైర్యపరిచాడు, నువ్వు భయపడకు, దేవుడు నీకు ఇస్తాడు, కానీ ఒక్క మాట నిజం, నువ్వు లేరని ఎన్నడూ ఎవరితో చెప్పకూడదు, పిల్లలు లేరని ఎవరితో చెప్పకూడదు, ఆ మాట నీ నుంచి రావద్దు నీ నోటి నుంచి అన్నప్పుడు అప్పటి నుంచి ఒకటి నుంచి ఆయన ఎక్కడ వెళ్ళినా, ఇప్పుడు మేము పనిచేసే సార్ల దగ్గర కూడా ఆయన అంటాడు, మొన్న ఈ అబ్బాయి పుట్టినప్పుడు నీ గర్భఫలమా నీ మనోడా అన్నాడు. నేను ఆశ్చర్యపోయిన, కుమారుడు అన్నా, నీ ఇద్దరు కుమారులు అన్నావు కదా, వాళ్ళు ఇంజనీర్ వాళ్ళు చదువుతున్నారని చెప్పినావు కదా, ఎలా వద్దాం అన్నావు, ఇరవై సంవత్సరాలు ఎలాగా నీ నోట్లో దాచిపెట్టుకున్నావు అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. బదరు ఒకటే చెప్పిండు, ఎక్కడ వెళ్ళినా ఎవరు అడిగినా కూడా లేరు అని నీ మాట నుంచి రావద్దు, ప్రవచన వరం అది, నువ్వు అవుతారని జరిగించావు అన్నాడు. బదరు ఎప్పుడు చెప్పాడు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది, పదేళ్ళ మాట్లాడిండు, పంతొమ్మిది వచ్చింది, కరోనా వచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళాను, బదర్ ఇక నా వల్ల కాదు, ఒక అమ్మాయిని తీసుకొచ్చుకొని సాదుకుందామని బదర్ని అడిగాను. అడిగినప్పుడు అన్నాడు, ఇన్ని రోజులు ఆగినావు కదా, ఇంకా ఇరవై మూడు ఆగలేవా, దేవుడు బేసంఖ్యలో నీకు సంతానం ఇవ్వబోతున్నాడు, అది జరుగుతుంది, ప్రవచన వరం బేసంఖ్యల, అక్క చెప్పింది బేసంఖ్యలో నీకు సంతానం ఇవ్వబోతుంది, భయపడకన్నాడు. కాబట్టి మన నవంబర్ పదకొండో తారీఖు రెండు వేల ఇరవై మూడు పదకొండో తారీఖు పదకొండో నెల చూడండి, పదకొండో తారీఖు అబ్బాయి జన్మించాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పదకొండో నెల పదకొండో తారీఖు ఇరవై మూడు సెలవిచ్చినప్పుడు పాస్టర్ చెప్పానప్పుడు, నా నింద కొట్టివేసిన దేవునికి వందనాలు. నేను రెండు గంటలు ఏడ్చాను. ఫస్ట్ పాస్టర్ అన్న ఫోన్ చేశాను, తర్వాత లేపిండు. నేను ఏడ్చాను. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నా నిరీక్షణ దేవుడి పట్ల ఒక్కటే మాట నేను నమ్మాను. బైబిల్లో యాభై ఏళ్ళు గ్రంథం రెండు ఇరవై ఆరుల వాక్యం అంటుంది, నా బిడ్డలు ఎన్నడూ సిగ్గునందరు, నా బిడ్డలు ఎప్పుడు సిగ్గునందరు అని ఆ వాక్యాన్ని పట్టుకొని నేను ప్రార్థన చేసేవాళ్ళు. ఆ వాక్కును పట్టుకున్నాను. ప్రభు నిజమే కదా, ఇజ్రాయెల్ ప్రజలు సిగ్గునందలే కదా, మేము కూడా సిగ్గుపడం, మా నిరీక్షణ సిగ్గుపడదని ఎప్పుడైనా వాక్యం పట్టుకొని బదరు చెప్పాడు. ఆ వాక్యాలు పట్టుకొని నిలబడ్డాం. సువార్త కంటిన్యూగా నడిపిస్తున్నాం నల్గొండ ప్రాంతంలో. ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి జరుగుతూనే ఉన్నాయి అక్కడ. కానీ ఎక్కడ వెళ్ళినా కూడా చెప్పాను సువార్తలు కూడా, నాకు బిడ్డలు ఇద్దరు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఫోన్ చేశారు, ఏంది ఈ అబ్బాయి ఎవరు, ఎంబడి అబ్బాయి ఎవరు, నాకు దేవుడు ఇచ్చిన కనుక. కాబట్టి బదర పేరు పెట్టాడు, మన బదర్ పేరు పెట్టి యవాన్ ఫస్ట్ జాన్ పాల్ అని పా పాస్టర్ గారు ప్రార్థన పెట్టాడు. కాబట్టి ఏప్రిల్ పన్నెండో తారీఖు నాడు మీరందరూ మా ఇంటికి రావాలి. వచ్చి ఆ రోజు మ్యారేజ్ నాది, ఆ రోజు అబ్బాయికి అన్నం పెట్టిద్దాం. ఈ సంవత్సరంలో రెండు వేల ఇప్పుడే చెప్తున్నా, రెండు వేల ప ఈ సంవత్సరంలో పదకొండో తారీఖు మా గ్రామంలో నేను బర్త్డే చేయబోతే అప్పుడు కూడా మన పాస్టర్ గారు వస్తాడు, మహే అది సతీష్ పాల్ అన్న కానీ మహేష్ అన్న కానీ వస్తారు. సతీష్ అన్న ఆంధ్రలో సువార్త చేస్తున్నాడు, సతీష్ పాలు, మహేష్ అన్న నాకు అన్నలు లేరు కానీ ఇద్దరు అన్నలు. వాళ్ళు ఎంతో నా జీవితంలో నా జీవితంలో ఎంతో ఆదరించారు. సొంత అన్నదమ్ములనే వాళ్ళు. ఎవరైతే నిన్ను నమ్మిన దైవజనులే నన్ను వేలన చేశారు, నన్ను నమ్మించిన వారే నన్ను రోడ్డు మీద నిలబెట్టి నన్ను వేలన చేశారు. నీకు లేరు, నువ్వు గొడ్డువాని కాబోతున్నావు అని నాతోడు దేవుడు మాట్లాడిన చెప్పినప్పుడు బదరన్నాడు, అది నెరవేరుస్తుంది. ఎందుకంటే మా తల్లిదండ్రులు దేవుడు నమ్మలేదు, నేను ఏసే నమ్మలేదు, ఇప్పుడు నా పేరు అదగిరే కాబట్టి అప్పుడు నేను నమ్మలు నిజమా జరుగుతుందా? ఎంతోమంది దేవుని నమ్మిన వాళ్ళే వేలన చేసేటప్పుడు నన్ను రోడ్డు మీద అప్పుడు అన్నాను, బదరన్నాడు, భయపడకు, ధైర్యంగా ఉండాలి. దేవుడు నిరీక్షించాడు. నేను మా భార్యతో చెప్పాను, ఈ సంవత్సరం దేవుడు ఇవ్వకపోతే సాదుకోబోతున్నాను అన్నాను. బదర్ మొన్న రెండు వేల మార్చి పద్దెనిమిది తారీఖు మా నాన్న చనిపోయిన ఊరు పోయి వచ్చాము. పద్దెనిమిదో తారీఖు మార్చి పద్దెనిమిదో తారీఖు నాడు అప్పబాది మాట్లాడుతుంది మా ఇంటికాడ మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటుంది, నేను ఇరవై ఐదేళ్ళు నిన్ను ఆపాను, నా వల్ల కాలేదు, నీ దేవుడు గొప్పవాడు, నీ భార్య ప్రెగ్నెంట్, చెకప్ చేసుకోపన్నా. దేవునికి వందనాలు. ఆ రోజు చెకప్ చేసేటప్పుడు దేవుడు అద్భుతం చేశాడు. ఫస్ట్ అన్న చెప్పాను, మొన్న వినోద్ మ్యారేజ్ అప్పుడు అన్నకు ఫస్ట్ చెప్పాను, అన్న ఇట్లా సంగతి ప్రార్థన చేయన్నాడు. అప్పుడు మూడో నెల అనుకున్నా, అన్న ప్రేయర్ చేయండి అన్న అన్నాడు. ఎవరికి నువ్వేం చెప్పొద్దు, నా తల్లిదండ్రులకు నేను చెప్పలే, ఐదు నెలలు ఆరు నెలల పడ్డదాకా ఎవరికి మేము చెప్పలే. ఎందుకంటే అప్పుడు అలా జరిగింది అలాగ అనుకుంటారు అన్యులు కాబట్టి చాలా మంది అలా అనుకుంటారు. కాబట్టి ఐదు నెలల పడ్డదాకా కూడా ఎవరికి కూడా మన దైవజనునికి సతీష్ అన్నకు మహేష్ అన్నకు మాత్రమే తెలుసు.
ఎవరికి అనుమానం వస్తుంది కానీ వాళ్ళు అడగలేకపోతున్నారు. కాబట్టి మాకు జన్మించినంత వరకు నేను ఎవరికి చెప్పలేదు. ఆ నింద ఇరవై ఐదు సంవత్సరాల నిందని నా దేవుడు తీసేసినందుకు వందనాలు. దైవజనుడు చెన్నై పాస్టరు నుంచి వచ్చిన బదర్ ఇద్దరు, ఆ పాస్టర్ గారి పేరు ఏదో ఉంది కానీ ఆ పాస్టరు ఈ మహేష్ అన్న చెన్నై నుంచి వచ్చి నాకు నిలబెట్టారు. ఈరోజు ఈ దార ఈ బదర్దారిని నేను సువార్త ప్రకటిస్తున్నాను. నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు, దయాల మీద అధికారం పొందుకొని ఎంతోమంది క్యాన్సర్ వ్యాధులు దయాలు పట్టిన వాళ్ళు కూడా బాగా అవుతున్నారు. కాబట్టి అన్న నాకు ఎంతో ధైర్యపరిచినందుకు, నాకు అన్నలు లేరు కానీ ఈయన మాకు పెద్ద అన్న, దేవుడు ఇచ్చిన అన్న కాబట్టి మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ ప్రార్థన చేసిన మీ అందరికీ పాదపారానికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి వందనాలు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. నేను.
హల్లెలూయా. అందరు చేయి చెప్తాం బాబు కోసం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధ తండ్రి, ఈ పాదకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇరవై ఐదు సంవత్సరం తండ్రి నార్మల్ విషయం కాదు తండ్రి. ఇక్కడ ఉన్నవారిలో తండ్రి ఒక్క సంవత్సరం ఒక్క చిన్న విషయం అడిగినప్పుడు కూడా వాళ్ళు దొరకలేకపోతే తండ్రి వాళ్ళు వేదన పడి దేవుని విడిచిపెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. నేను అడిగినను పొందలేదని తండ్రి మిమ్మల్ని నిరాకరించి మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళు ఎంతో ఉన్నారు తండ్రి. యాదగిరిని కూడా తండ్రి అలాంటి పరీక్షలో మీరు నడిపించారు. ఎన్నోసారి దేవుని విడిచిపెడతాన్న ఆలోచనలు మీరు చెప్పించారు. కానీ చివరిగా తండ్రి మీ హస్తము, మీ బలమైన హస్తం ద్వారా మీరు చేసిన గొప్ప కార్యానికి మీకు స్తోత్రం. మీరు చేసిన ఈ అద్భుతానికి తండ్రి లెక్కలేని వందనాలు చెల్లిస్తాం తండ్రి. మేము బైబిల్లో మాత్రమే చదువుతున్నాం తండ్రి. డెబ్బై ఐదు సంవత్సరంలో అబ్రహాంతో మీరు కనిపించినప్పుడు నీ బిడ్డలు నక్షత్రాల వంటి ఇసుకలాగా ఉంటారని చెప్పినప్పుడు ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరం అబ్రహాం కూడా తండ్రి వేచి ఉన్నారు. దేవుడు చెప్పిన మాట ఏమైంది అని తండ్రి బైబిల్ చెప్పిన ఆ కాల అద్భుతము తండ్రి యాదగిరి జోషువా ద్వారా మీరు జరిగించినందుకు మీకు స్తోత్రం. అబ్రహాముకు ఆ రోజు ఈసాకు పుట్టింది సత్యమైతే తండ్రి ఈరోజు యాదగిరికి తండ్రి ఈ జాన్ పాల్ పుట్టింది కూడా అదే సత్యం. అదే అద్భుతాన్ని మీరు ఈరోజు నెరవేర్చి మా కళ్ళు ముందు మీరు నించోబెట్టేందుకు స్తోత్రం. ఆ ఒక్క అద్భుతంలో మా పేరు కూడా తండ్రి మీరు లెక్కించినందుకు స్తోత్రం, అతికించినందుకు స్తోత్రం. ఎంతోమంది దేవ సేవకులు తండ్రి జోషువా కొరకు ప్రార్థన చేస్తుంటారు, విశ్వాసులు ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళందరి కొరకు మీకు వందనాలు చెల్లిస్తాం. సతీష్ పాల్ మేము మాత్రం కాక అనేక మంది తండ్రి ఈ బిడ్డని తెలుసుకున్న వారు, దేవుళ్ళ బలంగా ఉన్నవారు ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళందరి జీవితములో ఆశీర్వాదం వచ్చును గాక యేసునామములో. తండ్రి ఈరోజు మా కుటుంబంలో తండ్రి మా స్కోర్ కుటుంబంలో ఈరోజు ఈ సాక్ష్యం విన్న వారందరూ కూడా చేయలేపి ఈ బిడ్డని ఆశీర్వదిస్తున్నారు కనుక ఈ బిడ్డని ఆశీర్వదించిన ప్రతి వారు కూడా ఆశీర్వదించబడిను గాక.
ఆ కాలంలో ఆదికాండం పన్నెండు రెండులో మీరు చెప్పినట్టు ఇజ్రాయేల్ని ఆశీర్వదించిన వారు ఆశీర్వదించబడతారన్నట్టు ఈరోజు నేను ప్రకటిస్తున్నాను తండ్రి. కార్తిక్ని ఆశీర్వదించిన వారు దేవుడు ఆశీర్వదించును గాక తండ్రి. ఈ జాన్ పాల్ని ఆశీర్వదించిన వారు ఆశీర్వదించబడును గాక తండ్రి. ఇక్కడ ఉన్న కోరు కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డని ఆశీర్వదించిన వాళ్ళు వాళ్ళు ఆశీర్వదించబడును గాక కనుక తండ్రి ఈ ఆశీర్వాదం సంపూర్ణంగా అందరి మీద వచ్చును గాక తండ్రి. మేము చూస్తున్నది జాన్ పాల్ కాదు, అద్భుతం తండ్రి. మేము చూస్తున్నది కార్తిక్ కాదు, ఒక అద్భుతము. మా కళ్ళు ఎదుట లైవ్గా చూసిన అద్భుతాలు తండ్రి. ఇది ఎంతమందికి సాటి చెప్తామో చెప్పాలని కోరుకు కోరుతున్నాం తండ్రి. మా బిడ్డలు ఇటువంటి సాక్ష్యాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళినా తండ్రి దేవుడు లేని వారికి జాన్ పాల్ చూపించాలని ప్రార్థిస్తాను. దేవుడు లేని వారికి కార్తీక్ చూపించాలని ప్రార్థిస్తాను తండ్రి. వాళ్ళ దేవుని రూపము, దేవుని స్వయరూపం వాళ్ళు ఆ పిల్లలు ముఖంలో యేసు ప్రభు కనిపిస్తారని నమ్ముచున్నాను. ఈ బిడ్డల్లో యేసు ప్రభు కనిపించును గాక. వాళ్ళు ముట్టిన వారు ఆశీర్వదించబడును గాక. వాళ్ళని ఆశీర్వదించబడిన వారు ఆశీర్వదించబడును గాక. వాళ్ళ ద్వారా సమస్త జనులందరూ ఆశీర్వదించబడును గాక తండ్రి. మీరే దీవెనలు కుమ్మరించమని, ఎటువంటి అనారోగ్యం ఈ బిడ్డ మీద రానియకుండా సిస్టర్ని, కన్నిన సిస్టర్ని మీరు ఆశీర్వదించమని, వాళ్ళ ఇద్దరు చేసిన సేవని మీరు మరి ఎంతగా బలపరచమని ప్రార్థిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతనమైన ద్వారం తెరిచి వాళ్ళ కుటుంబాన్ని ఇంకా ఉన్నతమైన స్థానంలో లేపమని, వాళ్ళ ఇంట్లో నేను అడుగుపెట్టినప్పుడు ఇక్కడ ప్రార్థన మందిరం ఉందని మీరు చూపించారు. ఆ విధంగానే తండ్రి తండ్రి పైన ఫ్లోర్ తండ్రి ఆయన ప్రార్థన మందిరంగా ఏర్పాటు చేసినందుకు స్తోత్రం. ఆ బిల్డింగ్ కూడా ప్రార్థన బిల్డింగ్ కూడా ఓపెన్ చేయడానికి కృప దయచండి. అక్కడ ప్రార్థన జరగడానికి కృప దయచండి. ఏ ఇంటిని శపించారో ఆ ఇంటిలోనే దేవుడు హస్తం ఉంది కనుక అదే ఇంట్లో అనేక మంది వచ్చి విడుదల పొందునుగాక యేసునామములో. గర్భం లేని వారు ఆ స్థలంలో వచ్చి ప్రార్థన చేసినగా వాళ్ళకి గర్భఫలం తెరవబడును గాక. ఆ మందిరంలో సెంటర్లో తండ్రి, ఆ ఇంటిలో సెంటర్ పొజిషన్, ఆ నాలుగో ఫ్లోర్లో ఏ ఫ్లోర్లో ఉన్నదో ఆ మందిరము ఆ ఎగ్జాక్ట్ సెంటర్ పొజిషన్లో ఎవరన్నా వచ్చి మోకరించి బిడ్డ లేని వారు అక్కడ ఉన్నట్లయితే తండ్రి ప్రార్థన చేసినట్లయితే వెంటనే వాళ్ళకి అర్పణ జరుగును గాక. ఈ మాట దేవుడు చెప్తున్నారు కనుక ఈ రోజు మొదలుకొని ఆ స్థలము అభిషేకించబడిన స్థలము స్థలముగా మార్చబడును గాక. తండ్రి మీరే అభిషేకించి ఆశీర్వదించిన స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. అందరూ బిడ్డలు చూడాలి. నేను అక్కడ కూడా జగద్గిరిగుట్టలో బ్రదర్ సార్ చెప్పారు, కానీ ఇక్కడ కరెక్ట్గా ఇంకా డీటెయిల్గా చెప్పారు. దేవుని స్తోత్రం. ఈ బిడ్డను అందరూ చూడాలి. చూసిన కళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదించబడుతుంది. God bless brother, God bless brother.